ఆదివాసీ గ్రామాలకు వంతెన అనేది అందని ద్రాక్షగానే మిగిలిపోతోంది. నానాటికి రవాణా సౌకర్యాల లేమితో కొట్టుమిట్టాడుతున్నాయి. ఇప్పటికే ఎన్నో గ్రామాలు వెనుకబడి ఉన్నాయి. గిరిజన గ్రామాలు కనీస వసతులు లేక అల్లాడుతున్నాయి. ప్రభుత్వాలు మారినా ఏజెన్సీలోని ఆదివాసీ గ్రామ ప్రజల తలరాతలు మారడం లేదు. ఇందుకు ఉదాహరణే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని రామచంద్రపురం, కుర్నపల్లి, కిష్టారంపాడుతో పాటు బట్టగూడెం, ఎర్రంపాడు, బత్తినపల్లి తదితర ఆదివాసీ గ్రామాలు. ఈ గిరిజన గ్రామాలకు వంతెన లేకపోవడంతో అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అత్యవసర పరిస్థితులు వచ్చినా రోజువారీ సరుకులు కొనుగోలు చేసుకోవాలన్నా అక్కడి ప్రజలు నరకం చూపిస్తున్నారు. ఇక ఇటీవల కురిసిన వర్షాలకు గుండ్లవాగు, పగిడివాగులు పొంగి గిరిజన గ్రామాలను వరద నీరు చుట్టుముట్టాయి. దీంతో 2 వారాలుగా జల దిగ్బంధనంలోనే బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. మండల కేంద్రం చెర్ల వెళ్లాలంటే 25 కిలోమీటర్ల ప్రయాణం చేయాలి. దీనికి తోడు వాగులు దాటి రావాలి. ఇక్కడి గిరిజన గ్రామాలకు సరైన రోడ్లు మార్గం లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. గతంలో సరైన సమయానికి వైద్యం అందక గాల్లో కలిసిన ప్రాణాలు ఎన్నో ఉన్నాయి. తాజాగా బత్తినపల్లికి చెందిన అభిరామ్ అనే బాలుడు జ్వరం బారిన పడి ఆసుపత్రికి వెళ్లడానికి సౌకర్యాలు లేక మృత్యువాత పడ్డాడు. అధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందించి వంతెన నిర్మాణానికి శ్రీకారం చుడితే గిరిజనుల కష్టాలు గట్టెక్కుతాయని స్థానికులు అంటున్నారు.